INQUILABTV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి దివ్యాంగుడికి బ్యాటరీ సైకిల్ అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఆదివారం జమ్మికుంట వికలాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడు నేర్పాటి రవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నలభై శాతం అంగవైకల్యం ఉన్న ప్రతి దివ్యాంగుడికి బ్యాటరీ సైకిల్ అందించడం వలన తమ వ్యక్తిగత కార్యక్రమాలు, వ్యాపార లావాదేవీలు చేసుకునే అవకాశం కలుగుతుందని, మండలాల వారీగా ఉపకరణాలు దరఖాస్తు కోసం ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేయాలని, వికలాంగులకు ప్రతి నెల ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి దివ్యాంగుల వైస్ ప్రెసిడెంట్ నేర్పటి రవి, జమ్మికుంట వికలాంగుల సంఘం ట్రెజరర్ ముత్యాల రంగయ్య, సెక్రటరీ శనిగరపు రమేష్, కార్యవర్గ సభ్యులు పొన్నాల రాజయ్య, బండి రమేష్, వరికుప్పల శోభ, గూడూరు మహిపాల్ రెడ్డి, సయ్యద్ సాదిక్, ఎల్ సుధాకర్, ఒల్లాల మధుసూదన్, ముత్యాల వెంకన్న, వనపర్తి సాంబయ్య, బీసాడి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి వికలాంగులకు బ్యాటరీ సై బ్యాటరీ సైకిళ్ళు, తర్వాత చెవి మిషన్లు, సంకకర్రలు, చేతికర్రలు, ఉపకరణాలు పర్సంటేజీ ఉపకరణాలు పొందేవారు పర్సంటేజీ నలభై శాతం నుంచి తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి సీఎం గారికి మేము వికలాంగుల సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గతంలో గతంలో అయితే ఎనభై శాతం ఉన్న వాళ్ళకే బ్యాటరీ సైకిల్ ఇచ్చేవాళ్ళు. ఆ రకంగా చాలామంది వికలాంగులు ఇబ్బంది పడేవారు. ఇప్పుడు నలభై శాతం ఉన్నవారికి బ్యాటరీ సైకిల్ ఇస్తానని ప్రకటించడం వల్ల ప్రతి ఒక్క వికలాంగుడికి న్యాయం జరుగుతుంది. కాబట్టి మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రత్యేకమైన క్యాంపులు ఏర్పాటు చేసి మండల వైజ్గా ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసి మరి ఎవరి కేటగిరీ వైజ్గా ఈ ఉపకరణాలు అందిస్తున్న వారికి మేము సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి గత స్టార్టింగ్ అప్పుడు మరి వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంకా నాలుగు వేల రూపాయలే ఇస్తూ ఇవ్వడం జరుగుతుంది. మరి ముందు భవిష్యత్తులో కూడా మరి దీని మీద కొద్దిగా ఆలోచన చేసి మాకు ఇంకా రెండు వేల రూపాయలు పెంచేసి వికలాంగుల అందు దయ ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
ఉపకరణాలు పొందటం కొరకు నలభై శాతానికి తగ్గించినందుకు మా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా జమ్మికుంట వికలాంగుల సంక్షేమ సేవా మరియు ఇంతకుముందు హామీ ఇచ్చిన ప్రకారంగా ఆరు వేలు చేయగలని ప్రార్థిస్తున్నాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.